కొండా కలవరం, మంత్రి ఓఎస్డి తొలగింపుతో మొదలైన వివాదం. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మంత్రి కొండా సురేఖ గారికి అయితే మంత్రి పదవి ఇచ్చిర్రు. ఆ అప్పటి నుంచి కొండా సురేఖ గారు అయితే ఏదో ఒక ఇరుకు ఇరుకులాటలనే పడతా ఉంది అప్పటి నుంచి. గతంలో ఒక ఏది మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర ఒక ప్రెస్ సంబంధించిన దాంట్లో ఒక ఉద్యోగం కోసము, ఇంకా ప్రెస్ మీట్లల్లో వలగారు వాక్యాలు, మళ్ళీ తర్వాత వచ్చేసి ఇండస్ట్రీకి సంబంధించి నాగార్జున ఫ్యామిలీ, ఇట్లా ఏదో ఒక వివాదాస్పందంలో ఆమె ఇరుకులాటలో పడుతూనే ఉంది. అయితే నిన్నటి రోజు కూడా అది వాళ్ళ ఓఎస్డీకి సంబంధించి కూడా ఒకటి జరిగింది. సురేఖ కూతురి కామెంట్లో కామెంట్లతో మరింత ముదిరిన వ్యవహారం. బట్టి మీనాక్షి పీసీసీ చీఫ్తో వేర్వేరుగా భేటీ, ఇబ్బందులు సమస్యలపై వివరించా, పార్టీ పెద్దల ఆదేశాలను పాటిస్తా మంత్రి కొండా సురేఖ. సీఎంతో విభేదాలు లేవు, నాకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారన్ ఇస్తానన్నారు మురళి. నిన్న వాళ్ళ కూతురు కొన్ని హార్డ్ కామెంట్స్ చేసింది. ఏంటంటే నన్ను ఏ సోషల్ మీడియాలో చాలా వీడియోలు అయితే వచ్చినాయి, ఏ ఎవ్వరు వచ్చినా ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా నన్ను ఏం పీకలేరు అంటే వల్గర్గా ఈ భాషల ఈమె మంత్రి వాళ్ళ కూతురు ఎలాంటి సంబంధం ఉండదు, కానీ ఆమె వల్గర్గా మాట్లాడింది. ఒక ఓఎస్డీకి సపోర్ట్ చేసుకుంటా ఆమె మాట్లాడింది. మరి ఓఎస్డీ చేసిన తప్పులను మాత్రం మరి బయట చెప్తలేదు. కాంగ్రెస్ పార్టీలో కొండా ఫ్యామిలీకి వ్యవహార కొండా ఫ్యామిలీ వ్యవహారం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఆమె ఓఎస్డీగా పనిచేసిన సుమంత్ వివాదంలో చిక్కుకోవడం, ఆయనను అరెస్టు చేయడానికి మంత్రి సురేఖ నివాసానికి పోలీసులు రావడం, అక్కడ సురేఖ కూతురు సుష్మిత పోలీసులతో వాగ్వాదం పెట్టుకోవడం వంటి అంశాలు పార్టీలో సంచలనంగా మారాయి. బుధవారం రాత్రి సురేఖ ఇంటి వద్ద హైడ్రామా నడిచింది. అంటే తప్పు చేసిన వాడి ఇంటికి పోలీసు వాళ్ళు రాకపోతే ఎవరు వస్తారు? వాడు తప్పు చేసిండానే పోలీసు వాళ్ళు వచ్చి వాడిని అరెస్ట్ చేద్దామని వచ్చిర్రు. దానికి మీ కూతురు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? వాడు తప్పు చేసిండని పోలీసు వాళ్ళు వస్తే వాడిని తీసుకుపోయి విచారణ చేస్తారు. అరే తర్వాత వాడు నేను తప్పు చేయలేదు, అది లేదు, నేను తప్పు చేయలేను అనుకుంటే వాని దగ్గర అన్ని సమాచారం తీసుకున్నాక వాడిని వదిలేస్తారు కదా. నువ్వు గవర్నమెంట్ అధికారుల మీద ఎవరు వచ్చినా సరే ఏం బీక్కుంటారో బీక్కోరని ఇట్లా ఈ వల్గర్ భాషలో అసలు మంత్రులకు సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీలకు సంబంధించి ఎవరు కూడా మాట్లాడద్దు. మంత్రులు మంత్రులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళే చూసుకుంటారు. నీ ఓఎస్డీ తప్పు చేస్తే మీ మా ఓఎస్డీ నీకా? ఓఎస్డీ మీ మీ తల్లిగారికే కదా ఓఎస్డీ, మీ తల్లిగారే కదా మంత్రి, నువ్వు కాదు కదా. నువ్వు పోయి నువ్వు దాంట్లో ఎంట్రీ కావాల్సిన అవసరమే లేదు నీకు. సరే నీ తల్లిగారు అని ప్రేమ ఉంటే నీకు ఏదైనా బాధ్యతలు అప్పచెప్తే నువ్వు చేసుకోవాల్సింది ఉంటుంది. కానీ ఇంత రాజ్యాంగం చేసి సోషల్ మీడియాలో ఇట్లా పోస్టులు పెట్టుడు, ఆ cm revanth reddy ఇట్లా మాకు సొంత అదేంది రెడ్డిలందరూ కలిసి మా మీద ఒత్తిడి తీసుకొస్తుర్రు, ఇట్లా చేసుడు అది కరెక్ట్ పద్ధతి కానే కాదు అసలు. ఎందుకు అంటే ఫస్ట్ మీ తల్లిగారు కూడా చాలా జా ఎన్నో ప్రెస్ మీట్లల్లో ఎన్నో ఎన్నో ప్రెస్ మీట్లల్లో ఇరుకులాట్లో పడ్డది. ఎందుకంటే ఏం మాట్లాడుతుందో తనకు కూడా అర్థం కానే సిచ్యువేషన్ ఆమె మాట్లాడింది. మరి అప్పుడు ప్రభుత్వం ఏమైనా అన్నదా, ఏమైనా చర్యలు తీసుకుందా తన పైన? ఇట్లా మీరు అంటే ఇట్లా మీరు కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల ముందరికి వచ్చి ఇట్లా మాట్లాడనేది కరెక్ట్ కాదు.